హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. అయితే కేంద్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఊహించని భారీ శుభవార్తను తీసుకురానుందండి. అయితే ప్రధానమంత్రి మోడీ గారు మరో పండగ లాంటి నిర్ణయాన్ని తీసుకున్నారండి. మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురానున్నారండి. అయితే telugu రాష్ట్రాల్లోనే కాకుండా యావత్ భారతదేశమంతా మహిళలకు సంతోషకరమైన శుభవార్తను తీసుకురానున్నారండి. అయితే ఇక నుంచి పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేల రూపాయలకే అందుబాటులోకి రానుందండి. ఒక విధంగా బంగారానికి సంబంధించి చరిత్ర సృష్టించనున్నారండి. అయితే ప్రస్తుతం బంగారం పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేలకే అందుబాటులోకి రానున్న ప్రకారంలో అయితే అయితే ప్రభుత్వం ఇటువంటి నిర్ణయం తీసుకునేదానికి కారణాలు ఏమిటి, అయితే ఈ బంగారం ఎప్పటి నుంచి అందుబాటులోకి రానుంది అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురానున్న పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేలకే తీసుకురావడానికి కారణం ఏమిటంటే ఇటీవల కాలంలో పెరుగుతున్న దోపిడీలు, దొంగతనాలు మరియు చైన్ స్నాచర్ల గొడవ ఎక్కువైపోయిన కారణం ఎడల ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునేందుకు సహకరించాయండి. ఇందులో నుంచి ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే చైన్ స్నాచర్స్ యొక్క బెడద ఎక్కువైపోయిందండి. అయితే బంగారం ధర ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అయితే భారీగా దొంగతనాలు అనేవి జరుగుతున్నాయండి. అయితే ఈ విషయాలను కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికలో తెలపడం జరిగిందండి. అందువలన అయితే కేంద్రం మహిళలకు కలిసొచ్చే విధంగా ఈ బంగారం ధరను కేవలం పది గ్రాముల బంగారాన్ని కేవలం ఇరవై వేలకే మహిళలకు అందుబాటులో తీసుకురానుందండి. ఇక ప్రస్తుతం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ యొక్క తులం బంగారం అయితే డెబ్బై ఐదు వేలకు పైగా సాగుతుందండి. ఇక అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక తులం బంగారం కానీ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల పై మాట. అయితే ఇలా ఉన్నటువంటి నేపథ్యంలో చాలామంది మహిళలు బంగారం కొనేందుకు సంకోచిస్తున్నారండి. అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం బంగారానికి సంబంధించి చరిత్రను సృష్టించనుంది. యావత్ భారతదేశమంతా మహిళలకు సంబంధించి గొప్ప శుభవార్తను తీసుకురానుందండి. అయితే ఇక నుంచి మహిళలకు సంబంధించి తొమ్మిది క్యారెట్ల గోల్డ్ను ప్రవేశపెట్టనున్నారని సమాచారం అండి. అయితే దీనిని దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టనున్నారు తొమ్మిది క్యారెట్ల బంగారాన్ని. అయితే ఇక మొదటిగా ప్రభుత్వంతో కలిసి ఉన్నటువంటి బంగారు షాపుల్లో అయితే ప్రవేశపెట్టనున్నారండి మొదటిగా. ఇక ఇదే విధంగా దీనికి ఈ బంగారానికి సంబంధించి హాల్ మార్కును కూడా ప్రవేశపెట్టనున్నారండి. అయితే మహిళలు ప్రతి పండగకి, ప్రతి శుభకార్యానికి బంగారాన్ని కొనే విధంగా అమల్లోకి తీసుకురానున్నారని కేంద్రం తెలియజేసిందండి. ఈ విధంగా నైన్ క్యారెట్స్ బంగారాన్ని అమలులోకి తీసుకురావడం ద్వారా దొంగతనాలు, దోపిడీలు అనేవి గురి కాకుండా చాలామంది మహిళలు, చాలా వరకు మహిళలకు మేలు చేసినట్లు ఉంటుందని ఈ నిర్ణయాన్ని తీసుకున్నారండి. అయితే మనం ఇక్కడ మరో విషయాన్ని కానీ గమనించినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఏ విధంగా ఉండనుందో అదే విధంగా తొమ్మిది క్యారెట్ల బంగారం కూడా ఉండనుందని సమాచారం అండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.